ఈరోజు మన తోటలో పచ్చి మిరపకాయ నాటుకోడి పులుసు చేస్తున్నాం. చేసే పద్ధతి లాస్ట్ వరకు చివరి వరకు ఫాలో అవుతూ ఉండండి. ఎలా చేస్తాం, ఏ విధంగా చేస్తాం మొత్తం చూపిస్తాం. దీనికోసం చిన్న అరిటాకు తీసుకుంటున్నా. ఇందులో మొదటిగా ధనియాలు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపినటువంటి మసాలాను పట్టుకున్నాం. తర్వాత కావాల్సినటువంటివి జీలకర్ర, అదేవిధంగా ఆవాలు, కొత్తిమీర, గరం మసాలా, ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి, రైట్, పుదీనా, నూనె. సో సో ఫస్ట్ చికెన్ని బాగా ఆయిల్లో వేపుకుందాం. ఇందుకోసం కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. రైట్, సో ఆయిల్ మరిగిన తర్వాత లైట్గా జీలకర్ర, ఆవాలు, అంత దూరం ఆవాలు. తర్వాత సో మనం చేస్తున్నటువంటి చికెన్ పచ్చి మిరపకాయ చికెన్. సో కావున సో మిరపకాయలు కొన్ని వేసుకుందాం. తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఆఫ్ చేస్తాం. మనకి ఫ్లేవర్ స్మెల్ కోసం మంచిగా కరివేపాకు కరివేపాకు దీన్ని వేసాం. ఆ తర్వాత కొత్తిమీర లైట్ ఫ్లేవర్ కోసం, రైట్, పుదీనా పుదీనా రెమ్మలు, రైట్. సో ఎర్రగా ఏగిన తర్వాత, ఇవి బాగా ఎర్రగా ఏగిన తర్వాత మనము చికెన్ని మంచిగా వేపుకుందాం. నాటుకోడి chicken one and half kilo, right. ఏం సో మంచిగా వేసుకుందాం. మొత్తం ఇందులో ఉన్నటువంటి వాటర్ కొవ్వు కరిగిపోయే వరకు బాగా మంచి మంట మీద, బలమైనటువంటి మంట మీద మనం వేసుకోవాలి. ఓకే, ఈ నాటుకోడి మిరపకాయ, పచ్చి మిరపకాయ చికెన్ తోటలో చేసుకుంటే దాని టేస్టే వేరు, అందులోనూ ఇలా కట్ల పొయ్యి మీద చేసుకుంటే దాని కథే వేరు. ఫైనల్ వరకు చూస్తూనే ఉండండి. Subscribe G N R public talks. ఉడుకుతున్నటువంటి కూరలకి కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుందాం, మంచి ముక్క వరకు టేస్ట్ తగిలే. రైట్, మొదటింటి అనుకుంటున్నది ఇది పచ్చి మిరపకాయ నాటుకోడి పులుసు అన్నం. సో ఎర్రటి మిరపకాయని ఎర్రటి మిరపకాయని మొత్తం కొవ్వంతా కరిగిపోతుంది. సో సో అందులో చికెన్లో ఉన్నటువంటి వాటర్ పోతే మనకి మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. పచ్చి మిరపకాయ నాటుకోడి పులుసు కాబట్టి మిరపకాయని ఉడుకుతూ ఉన్నప్పుడల్లా ఒక్కొక్కటి వేస్తూ రావాలి. మసాలాలో యాడ్ చేసుకుందాం. ఇది garam masala. Okay, garam masala with chicken masala. అదేవిధంగా ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మిక్సీ చేసుకున్నటువంటి మసాలా, లైట్గా ఉప్పు. ఓకే, సో నాటుకోడిలోకి కావలసినటువంటి పదార్థాలన్నీ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలబెట్టుకొని ఉడికించుకుందాం. సో మనకు జ్యూస్తోనే మ్యాక్సిమం వచ్చింది.
చూస్తుంటేనే నోరు ఊరుతుంటుంది. టేస్ట్ ఒకసారి చూసుకుందాం. నేనా చూడు, ఉప్పు కారం కొంచెం కారం పడాలి కదా. వాటర్ కలుపుకొని పులుసు చేసుకున్నాం. అందులోకి లైట్గా ఉప్పు, రెండు మిరపకాయలు, కొంచెం గరం మసాలా, అదేవిధంగా పుదీనా, దాంతోపాటు కొత్తిమీర. సో కొత్తిమీర అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టుకొని మూత వేసేసి పది నిమిషాల వరకు మూత తీయకుండా ఉడకనీయాలి. ఓకే, మనం కూరలోకి కావాల్సినటువంటి రైతాన్ని చేసుకుందాం. ముందుగా కట్ చేసినటువంటి మిరపకాయ, అదేవిధంగా ఎర్రగడ్డ, ఉప్పు వేసుకొని ఇందులోకి పెరుగు వేసుకొని మంచిగా ఓపెన్ చేసి చూడండి. అప్పుడే ఎంత ఫ్లేవర్, it's beautiful right, మామూలు లేదు. ఒకసారి కలుపుకోవడం. నాటుకోడి పులుసు పచ్చి మిరపకాయ తగులుతూ ఉంది. మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్. నాటుకోడి కదా, చాలాసేపు ఉడకాలి. అటువంటి కూరలకి మధ్యలో అప్పుడప్పుడు పులుసు తక్కువగా పులుసు కావాలి కాబట్టి వాటర్ని కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండి ఉడకనిచ్చి మనం ఇంకా చాలాసేపు ఉడకాలి.
సో కూర ఉడికేది అయిపోయిన తర్వాత మనం తిరగబాతకు వేసుకుందాం కూరని. దీనికోసం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకొని తర్వాత దీంట్లోకి కరివేపాకు రెమ్మలు, అదేవిధంగా ఆనియం ఆనియన్స్ మిర్చి వేసుకొని ఫుల్ ఘాట్ కోసం వేసి కొడుతుంటే దాంతోపాటు కొంచెం సాల్ట్ వేసి ఎర్రగా వేపుకున్న తర్వాత అందులోకే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, తర్వాత పెరుగు కొద్దిగా కలుపుకొని తర్వాత బాగా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి బాగా మరిగించిన తర్వాత మనం ఉడికించుకున్నటువంటి మసాలా పట్టినటువంటి చికెన్ని కలుపుకుందాం. ఓకే, సో ఇందులోకి బాగా కొన్ని వాటర్ కలుపుకుందాం. ఒక గ్లాస్ వాటర్ కలుపుకొని బాగా మరిగించిన తర్వాత సో ఇప్పుడు ఉడికించినటువంటి మసాలా పట్టినటువంటి నాటుకోడి పులుసును అందులోకి వేసుకొని కలుపుకుందాం. ఓకే, let's so కలిపేసాం. సో ఒకసారి టేస్ట్ చూసుకొని మొత్తం అంతా కూడా వాటర్ కన్సిస్టెన్సీని అంతా కూడా నీట్గా పులుసు అంతా కూడా చూసుకొని మసాలానంతా ఘాటు తనాన్ని చూసుకొని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం సన్న మంట మీద ఉడకనిస్తాం.
కొత్తిమీర మంచి ఫ్లేవర్ రైట్.
కొత్తిమీర
తిరగబాత అన్నంకి రెడీ చేసుకుంటున్నాం.
సో ముందుగా రెడీ చేసుకున్నటువంటి అన్నం, పూరీలు, రైతా అన్నీ వేసుకొని వడ్డించుకుంటున్నాం. మామూలుగా లేదు, సూపర్ సూపర్ సూపర్. సో ఇందులో నేను తీసుకున్నది పూరీలు, నాటుకోడి పులుసు. Thank you, thank you so much.